ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
ఎందరో స్వాతంత్ర సమరయోధుల పోరాట ఫలితంగానే మనకు స్వాతంత్రం వచ్చిందని కౌన్సిలర్ తుడుం గణేష్ కొనియాడారు. గురువారం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మేడ్చల్ మున్సిపాలిటీ నాలుగో వార్డు కిష్టాపూర్లోని గురుకుల పాఠశాలలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో స్థానిక కౌన్సిలర్ తుడుం గణేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం రోజున గురుకుల పాఠశాలలో జరిగే వేడుకల్లో పాల్గొనడం జరుగుతుందని, విద్యార్థులకు బిస్కెట్లను పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ లలిత, నాయకులు వెంకటేష్, నరేష్, సురేష్, జీవరత్నం, అశోక్, పవన్, సూరిబాబు, మహేష్, శ్యామ్, శివాజీ, కుమార్, అశోక్, శ్రీనివాస్, రవి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. గురుకుల పాఠశాలలో నన్ను ఇన్వైట్ చేసిన చే- మన ప్రిన్సిపాల్ గారికి, వైస్ ప్రిన్సిపాల్ గారికి, టీచర్లకు ఆ, పంద్రాగస్టు శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మేము ట్వంటీ సిక్స్ జనవరి కానీ పంద్రాగస్టు కానీ ఇక్కడ మన సోషల్ వర్క్స్, బిస్కెట్స్ కానీ మేము సోషల్ వర్క్ చేస్తూనే ఉంటాము. స్కూల్లో, అంగన్వాడీలో కానీ, ప్రైమరీ స్కూల్లో కానీ, గురుకుల పాఠశాలలో సోషల్ వర్క్ చేస్తూనే ఉంటున్నాము. ఇది ఇక్కడ గురుకుల పాఠశాలలో ఇంతకుముందు ప్రిన్సిపాల్స్ కానీ వీరు కూడా మన స్కూల్ సమస్యలు స్కూల్ సమస్యలు శానిటేషన్ కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ, ఏ సమస్యలు ఉన్నా కానీ మా దృష్టికి తీసుకొస్తే నేను వెంటనే చేయడం జరిగింది. అదేవిధంగా మాజీ మంత్రి మల్లారెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే గారు సిఎంఆర్ హాస్పిటల్ నుంచి మెడికల్ క్యాంపులు ఎన్నో రో- ఒక రెండు సంవత్సరాల క్యాంపులు కూడా నడిపిస్తున్నాం. ఇలా పిల్లలకు ఏ ఏ సమస్య వచ్చినా కానీ, అనారోగ్యంతో ఉన్నా కానీ, మా గతంలో ఉన్న ప్రిన్సిపాల్ మాకు ఇంటిమేషన్ చేయడంతో సిఎంఆర్ హాస్పిటల్ తీసుకోవడము, పిల్లలకు ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఈ గవర్నమెంట్ స్కూల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా తీర్చినాము. అదేవిధంగా మల్లారెడ్డి గారు ఈ భేద ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో అక్కడ మన ప్రైమరీ స్కూల్లో కానీ, గురుకుల పాఠశాలలో కానీ, అక్కడ కాన్స్టిట్యున్సీలో ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజలకు కానీ, ఎవరికేమైనా కానీ సమస్యలు ఉన్నా కానీ, అనారోగ్యంతో గురైనా కానీ ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు మన మాజీ ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు. మల్లారెడ్డి గారు ఆశీస్సులతో నేను ఈ సోషల్ వర్క్ చేస్తున్నాను. ఆయన సపోర్ట్ ఫుల్గా ఉంది కాబట్టి నేను ఈ సోషల్ వర్క్ చేస్తున్నాను. అతని అండదండలు నా- నాకు ఉండడంతో నేను ఏదే ఏ పనైనా చేయగలుగుతున్నాను. మల్లారెడ్డి గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ స్కూల్లో ఏ సమస్య ఉన్నా, ఏది ఉన్నా కానీ, ఏది చెప్పినా కానీ ప్రిన్సిపాల్ గారు నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపాల్ గారికి, టీచర్కి, నా వెంబడి ఉన్న యువతకు ధన్యవాదాలు.
అమ్మో! ఇంత పెద్దదా?